అందరికీ నమస్కారం. దుర్గాదేవి ఇష్టమైతే లైక్ చేయండి. అమ్మ నిండు ఆశీర్వాదం మీకు ఉంటుంది. తులారాశి వారికి ఇరవై ఏళ్ళకి వచ్చే గ్రహాల యొక్క మార్పు ఈ రాశి వారికి రాబోతోంది. అలాగే ఈ రాశివారు చాలా అదృష్టవంతులుగా మారుతారు. కోరుకున్నవన్నీ దగ్గు దక్కుతాయి. ఈ రాశి వారికి గ్రహ ప్రభావం అన్నది చాలా బలహీనంగా ఉన్న సమయంలో గురుగ్రహ బలం అన్నది ఈ రాశిలోకి ప్రవేశించబోతోంది. ఈ గురుగ్రహ ప్రభావం వల్ల ఈ రాశికి ఉన్నటువంటి సకల దోషాలు తొలగిపోవడంతో పాటు ధనవంతులు అవుతారు. కష్టాలు తీరుతాయి. వివాహాలు జరగటం, సంతానం లేని వారికి సంతానాలు కలగటం, నూతన ఇల్లు కట్టుకుంటారు, స్థలాలు పొలాలు కొనుక్కునేటువంటి అదృష్టం, గతంలో చేసినటువంటి అప్పు తీర్చుకుంటారు. అన్ని రకాలుగా ఈ రాశివారు ఆర్థికంగా బలంగా మారుతారు. ఉద్యోగాలు రాని వారికి ఉద్యోగాలు వస్తాయి. ప్రమోషన్స్ రావటం, వ్యాపారంలో చిన్న వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారాల వరకు బాగా కలిసి వస్తుంది. అలాగే దూర ప్రయాణాలు, దైవ దర్శనాలకి చేస్తారు. పట్టిందల్లా బంగారంగా మారి అదృష్టవంతులుగా మారుతారు. ఎటువంటి జ్యోతిష సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, ఎటువంటి సమస్యకైనా మరుగుమందు కూడా ఇవ్వబడును.